వ్యక్తిగతంగా ఉంటాడు. ఎవరు నచ్చిరని అనుకుంటాడు, ఎవరు దేవుడు వాడు మొక్కుతాడు. ఇళ్ళ తిరిగి ఎవడు మత మార్పిడి చేయమంటే ముందు మొత్తం విడిగా వీళ్ళని.
మార్గం అంట, మార్గం అంట,
ఏం మీ మార్గం వాడు నమ్మితే మీ దగ్గరకు వస్తే తీసుకోరి. ఇళ్ళ తిరిగి మత మార్పిడి చేస్తారా?
మార్గం అని చెప్తారు మాకు వచ్చి.
కానీ బండి దేవా డ్రైవర్, అరే ఎవడు ట్రాక్టర్ డ్రైవింగ్ పంపిస్తారు మన దాంట్లో?
ఏడు డ్రైవర్
బండి ఎక్కు. మత మార్పిడి చేయమని ఎవడు చెప్పిండు మీకు?
ఎవరు చెప్పారు మీకు?
ఇళ్ళ తిరిగి మత మార్పిడి చేస్తారా అంటున్నా. ఏ చట్టం చెప్పింది మీకు?
మీకు నచ్చితే మీరు ముక్కుకోవాలి కానీ ఎదుటి మాట్లాడి
ఓ ముస్లిం వాడు ఎవడన్నా తిరిగి చేస్తుండా? ఓ హిందూ ఎవడన్నా తిరిగి మేము మీ దాంట్లోకి వచ్చి ఈ దేశ సంస్కృతిని గౌరవించారు, జాతీయ జెండాను గౌరవించారు,
ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెట్టుకుంటే వాడిని మీరు కొడుస్తారు, పక్క పక్క దేశం వాడిని కొలుస్తారు, సిగ్గని తీయట్లేదు మీకు.
దేశ ఎవడన్నా ఈ దేశ జాతీయ జెండాను గౌరవించారు, ఈ దేశాన్ని గౌరవించారు, మత మార్పిడి చేస్తారు మీరు.
వాడిని కొలుస్తారు. ఈ హిందూ ధర్మంలో పుట్టి మీకే బుద్ధి లేదు, ఇంకా పక్కన మారుస్తారు మీరు.
ఏ చట్టం చెప్పిందంటే మీకు మత మార్పిడి చేయమని?
బుద్ధి హిందూ ధర్మంలో పుట్టి మీరు పుట్టి
ఏ చట్టం చెప్పింది మీకు మత మార్పిడి చేయమని? రాజ్యాంగంలో హక్కు కల్పించారా ఇళ్ళలో పోయి మత మార్పిడి చేయమని? సర్పంచ్ పిలుపు, ఈ సర్పంచ్ పిలిపి, ఆ సర్పంచ్ పిలిపి, ఊరు సర్పంచ్
స్టేషన్ పోనీ.
సర్పంచ్ ఏడికి వెళ్తున్నావు?
ఏడు ఏళ్ళు నువ్వు మాట్లాడక స్టేషన్ పోనీ, పోలీస్ స్టేషన్ కు నీ మీద కంప్లైంట్ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం, చట్ట ప్రకారం మేము తీసుకుంటాం.
ఇందాక మనోళ్ళనే మాట్లాడినాం మేము.
ఎందుకంటే మీరు నాకన్నా వయసులో అందరు పెద్దోళ్ళమ్మా, మీరు ఏ సందర్భంలో మీ దేవుని నమ్మిరో అని మాకు తెలియదు, మీరు నమ్ముకోండి, మాకు సంబంధం లేదు. కానీ గ్రామాలలో తిరిగి మత మార్పిడి చేయమని ఏ చట్టం చెప్పింది మీకు?
దేవుడే చెప్పినట, బుక్లలో రాసినట.
ఏ చట్టం చెప్పింది అంటున్నా? రాజ్యాంగంలో హక్కు కల్పించారా మత మార్పిడి చేయమని? మీరు బ్రతకడానికి, మీరు మీ పిల్లల్ని బ్రతికించుకోవడానికి ఉద్యోగాలు లేక మీరు ఈ పనులు చేస్తారు, మత మార్పిడి చేస్తారా మీరు? ఏ చట్టం చెప్పిందండి మీకు?
బురద పడుకురు మీరు.
స్టేషన్ బండి, పోలీస్ స్టేషన్ బండి,
మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు మీరే, మూర్ఖంగా
తిప్పర్తి పిఎస్కు పోవాలి సార్, తిప్పర్తి పోలీస్ స్టేషన్ పోండి,
మీరు. ఎందుకు పుడుతున్నారు మిగతా వాళ్ళ బురద?
తిప్పర్తి పోలీస్ స్టేషన్ పోండి. మత మార్పులు చేయడానికి గ్రామాలలో తిరిగి ఏ చట్టం చెప్పిందండి? గ్రామాలలో తిరిగి మత మార్పులు చేస్తారు మీరు. పోలీస్ స్టేషన్ పోవాల్సిందే, చట్ట ప్రకారం మేము చర్య తీసుకోవాల్సిందే.
ఆల్రెడీ బల్లె పిల్లలు కూడా చేసిరు, ఈ ఊరికి వచ్చిర్రు, ఏం లేదు ఊరు ఊరు తిరుగుతారు.
ఈ ఊరికి వచ్చారు.
ఏదంటే
ఏరే ఏ మల్బెల్ కూడా చేయలేను నువ్వు మాత్రం.
ఆ ఊరు తిరుగుతారు, తిరుగుతారు.
చూపినా ఇప్పుడు బైబిల్ చూపినా, పాంప్లెట్ చూపినా, ఏం చూపాను?
ఏ కుక్క వాడిచ్చే బిస్కెట్ల గురించి ఆశపడకురి. ఈ కష్టం చేసుకొని తినే బతకరి, అది నేర్చుకోరు ఫస్ట్ మీరు, ధర్మం నేర్చుకోరు మీరు. ఆడిచ్చే రూపాయి గురించి ఆశపడి చిల్లరగా చేయకురి. కుక్కకు బిస్కెట్లు సెండ్ చేస్తున్నారు మీకు మీకు తెలుస్తలేదు అది. మూర్ఖులు మీరు, మూర్ఖంగా ఆలోచిస్తారు మీరు. వాడు కుక్కకు బిస్కెట్ చేస్తున్నారు మీరు. అది లేదు మీ మీద అసలు కేసు బుక్ చేయాల్సిందే మీ మీద. 30 మంది బస్ చేస్తున్నారు సార్ మీరు. అంత ధైర్యం ఉంటే ఈ దేశం తిరుగుతారు మీరు.
30 మంది 3 ఆటోలు
అట్ట ప్రచారం చేస్తున్నా మీకు ఎవరిచ్చిన ధైర్యం?
మైకోలు పెట్టమన్నా నేను ఊళ్ళల్లో తెచ్చి.
ధైర్యం లేదు, ధైర్యం మీకు ఎట్లా వచ్చిందని ఏ ధైర్యం తెలుసు మీరు?
మీరందరూ భారతీయులేనా? మీరందరూ భారతీయులేనా అంటున్నా. నువ్వు భారతీయునా?
ఏ నువ్వు భారతీయుడు అనే ఏంది ఏంది నీ బాధ ఏంది?
భారతీయువా కాదా అంటున్నా? భారతీయ అయినప్పుడు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు గౌరవించాలా లేదా? మరి అలాంటప్పుడు మీరు విదేశీ సంస్కృతిని ఎందుకు ప్రచారం చేస్తారు? 100 ఏళ్ళు ఉన్నాయి ఒక్కొక్కరికి కూడా. 100 ఏళ్ళు.
వచ్చి ఎంగిలి కూడుతుంటే సిగ్గని పెట్టలే
మాట్లాడుతున్నా,
జరుగు జరుగు.
కష్టం చేసుకొని బతకాలి. చేతగానప్పుడు అడ్డండి.
మాట్లాడాలా వద్దా? జరుగు జరుగు. నా ఊర్లోకి వస్తే నా మీద
ఆయన.
జరగంటున్నా.
అది
నా ఊర్లోకి వచ్చి నా మీద చేపట్టి నడుతాను.
దూరం చల్ చల్.
నా ఊర్లోకి వచ్చి నా మీద చేపట్టి మాట్లాడతాను. నేనేమంటున్నా అంటే మీరందరూ 70 ఏళ్ళ వయసున్న వాళ్ళు, మీ అందరంటే నాకు మీ వయసు గౌరవిస్తున్నా.
ఓకే అన్న,
మనందరం ఇండియన్సా కాదా?
మీకు
ఇండియన్సేనా? మనందరం భారతీయులనా కాదా?
ఎగబడుతుంది అంత మీరు
భారతీయ సంస్కృతిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరుడి మీద ఉంది.
ధర్మం.
జాతీయ జెండాను ఎందుకు గౌరవించట్లేరు? జాతీయ గీతాన్ని ఎందుకు గౌరవించట్లేరు? జాతీయ జెండా సైలెంట్ కొట్టరు, జాతీయ గీతానికి సైలెంట్ కొట్టరు. ఈ దేశంలో ఉంటూ ఈ దేశ సంస్కృతిని కించపరుస్తారు.
పక్కోడు కాలు మోస్తురు, పక్కోడు కాలు ముక్తురు మీరు.
మీరు అందరూ వయసులో పెద్దలు, చిన్నోళ్ళు అయితే ఒక్కొక్కరిని తొడక తొడక తీతును, తరిమి తరిమి కొడుతును ఒక్కొక్కరిని.
ఇదేనా చేసేది
వయసులో పెద్దలు కూడా రెస్పెక్ట్ ఇస్తున్నా హంబుల్ గా. నాకు ఎందుకంటే వ్యక్తిని నేను, నా ధర్మం పెద్దవాడిని గౌరవించని చెప్పింది. నా రాముడు సీతారామచంద్ర స్వామి తండ్రి మాట గౌరవించి అడవులోకి వెళ్ళిండు.
అది నేర్చుకోరి, ధర్మం నేర్చుకోరు మీరు.
అందుకే చెప్తున్నా, మళ్ళీ ఎక్కడ ఎవడైనా కానీ మత ప్రచారం చేస్తే బాగుండి చెప్తున్నా.
అన్న నువ్వు చెప్తున్నా కదా, మేము వెళ్ళిపోతాం చెప్పాను కదా.
ఈ మండల పరిధిలో కనిపించదు, మండల పరిధిలో ఉంటే ఏ గ్రామానికైనా నేను వస్తా. మీ మీద చట్టపరంగా చర్య తీసుకుంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి పెడుతున్నా.
సరేనండి, సరేనా.
చట్టపరంగా చర్య తీసుకుంటే మీరు బండి నెంబర్ పికప్ చేసుకోరా.
బండి నెంబర్ అన్ని ఉన్నాయి, ఆటో నెంబర్లు కూడా ఉన్నాయి.
ఎక్కడ కనిపిస్తుంది? మండల తిప్పర్తి మండలంలో కనిపిస్తే
ఎక్కడ కనిపించదు, నల్గొండ దానికి కనిపించవు.
మీ చర్చిలో చేసుకోండి, మీ చర్చిలో మేము వచ్చి అడగం. అయితే బండి
ఇందాక నీకు ఊళ్ళోకి వచ్చినప్పుడే చెప్పినావు, పక్క ఊరికి వచ్చినప్పుడే.
చేయండి.
ఎన్ని రౌండ్లు వేస్తారు మీరు?
మొత్తం విదేశీయులు అస్సలు కలపండి. వాళ్ళు ఆడమంటే ఆడాలి, పాడమంటే పాడాలి. విదేశీయులు తర్వాత మన భవిష్యత్తు ఆగమైపోతుంది. భవిష్యత్ తరాలు ఆగమైపోతాయి. క్రిస్టియన్లు అయితే భవిష్యత్ తరాలు ఆగమైపోతాయి. ఇతర దేశ రాజకీయాలు తర్వాత అడకదింటాం మనం, మన దేశం అడకదింటది, వాళ్ళ చేతిలో పడిపోతాం మనం, అడకదింటాం విదేశీ సంస్కృతుల వల్ల.
మిమ్మల్ని పావులకు వాడుకున్నాయి తెలుసులే. తెలుగు తక్కువ కాబట్టి అలా పోయారు. ఆ తెలుగు లేదు. మళ్ళా మడ్డ గురించి ఆంచ పెట్టరు. ఇక దేశాన్ని అప్పచెప్పరు.
అడకదిన వాళ్ళకి నమస్తే కొట్టాలి, వాళ్ళ మధ్య కూడా వాళ్ళ విదేశం
కనిపించాలి లేదు కాక ఈ ఆటలు
ఈ ఆటో తిప్పడితే ఇలాది మన మండలే.
మీ ఇంట్లో తిరిగి మీ మతాన్ని గ్రామాలలో తిరుగుతారా? ఎవడన్నా క్రిస్టియన్? భవిష్యత్ తరాలకు ఉద్యోగాలు చేసుకోవాలి, మీ అమ్మ నాన్నకు ఉపాధి కావాలి. మత మార్పిడి చేస్తే మీకేమొస్తుందా? మీ జీవితాలను ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నారు మీరు?
నిన్నే చూసా. ఏందంటావు ఇప్పుడు? ఏందంటావు? ఏమన్నా అంటావా ఇప్పుడు?
ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ కానీ రా చదువుకొని
తీ అని చెప్తున్నావు.
100
ఈ మత మార్పిడి చేసి మీరు పాస్టర్లు అయ్యి రోడ్ల మధ్య ఎందుకు మీ భవిష్యత్తు ఖరాబ్ చేసుకుంటారు? ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ కానీ అమ్మా.